ప్రశాంత్ కుమార్, తమ్ముడు లేడు, చనిపోయాడు రెండు వేల పదహారులో. నాన్నకి రెండు ఆపరేషన్లు, అమ్మకి చెవుడు,
చెప్పమ్మా, ధైర్యంగా ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు చెల్లెమ్మ, ధైర్యంగా ఉండు,
అమ్మకి చెవుడు, నాన్నకి రెండు ఆపరేషన్లు.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, బాధపడదు బాధపడదు, ధైర్యంగా ఉండాలి.
నాన్నకు ఆపరేషన్ అయినా కూడా నన్ను చదివిస్తున్నాడు. డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదివిస్తున్నాను నన్ను. మాకు సహాయపడాలని నేను కోరుకుంటున్నాను సార్. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. తమ్ముని కోల్పోయినాము. నాన్నకు ఐదారు లక్షలు అయిపోయినాయి.
మీ నాన్న ఎక్కడున్నాడమ్మా? ఆయన రా,
అమ్మకి చెవుడు సార్.
మీ అమ్మమ్మ
అమ్మ
రండి, రామ్మా,
మాకు సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
లేమ్మా, ఎట్లా నిలబడుకో. ఇప్పుడు ఏమన్నా భూములు ఏమన్నా ఉన్నాయమ్మా?
లేవు సార్.
ఓకే, అమ్మ నాన్న నువ్వు ఒకటి ముగ్గురు ఉన్నారు.
నాన్న చేస్తేనే మేము బతకాలి సార్.
ఏం పని చేస్తాడమ్మా?
మా పెయింటర్ సార్, పెయింటర్.
ఏమ్మా? పెయింట్ పెయింట్
ఒకరోజు పని ఉంటే వారం వరకు పని ఉండదు.
యా. ఇప్పుడు మీరు బ్రదర్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, పట్టుకోమ్మా నువ్వు.
సార్ అందరికీ నమస్కారం. నా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి. నాకు ఒక కలెక్టర్ గారు ఫోన్ చేసి ఈ కుటుంబాన్ని పరిచయం చేశారండి. నిన్న నేను వెళ్ళి మాట్లాడాను వాళ్ళందరితో కూడాను. ఆ అమ్మాయి డిగ్రీ చదువుకుని ఎస్ఐ కావాలన్న ఒక లక్ష్యం ఉంది.
ఎస్ఐ కావాలని కోరుకున్నాను.
తర్వాత వాళ్ళ ఫాదర్కి జీవనోపాధి కోసం ఒక ఆటో తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో తప్పకుండా మేము వారికి కావాల్సిన ఆటోకి కావాల్సిన సాయం కానివ్వండి, లేకపోతే అమ్మాయికి ఈ రోజు కాదు, సెకండ్ ఇయర్ కాదు, కంటిన్యూస్గా చేస్తాం సార్. తర్వాత ఒక ఒక మీరు ఉద్యమము ఈ ఈ పీ ఫోర్ అనేది మీరు రెండు వేల పదహారులో కూడా చేశారు సార్. అది స్మార్ట్ వార్డు, స్మార్ట్ విలేజ్. అది మీ పిలుపు మేరకు నేను, మీ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు ఉప్పలపాడు విలేజ్ని మేము అడాప్ట్ చేసుకుని అది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరికి సంపూర్ణ ఆదర్శ గ్రామంగా మార్చాం సార్.
అవును,
గవర్నమెంట్ తరపున మీరు పద్నాలుగు కోట్లు ఇచ్చారు. నేను ఒక ఆరున్నర కోట్లు ఒక నిధిని ఏర్పాటు చేసి మొత్తం ఇరవై కోట్ల ప్లస్ తోటి, అఫ్కోర్స్ మా ఆదినారాయణ రెడ్డి గారు గిడ్డంగిల శాఖ మంత్రిగా ఉన్నారు అప్పుడు, రెండు వేల పంతొమ్మిదిలో అది ఆదర్శ గ్రామంగా తయారైంది. నేను ఇక్కడ ఊర్లో మీరు అంటే డిజిటల్ స్కూల్ ఒకటి రన్ చేస్తున్నాను సార్. మూడు వందల యాభై స్టూడెంట్స్ దాకా ఉంటారు. ప్లస్ నాకు ఈ A I, cyber security, machine learning మీద ఒక కంపెనీ అమెరికాలో ఉంది సార్. అలాగే కోస్టరికాలోను హైదరాబాద్లోనూ ఉన్నాము. మీరు అన్నట్లు మేమంతా కూడా మీరు చెప్పిన హైదరాబాదు ఆ క్రియేట్ చేసిన ఉపాధి కానీ సంపదలు కానీ అవి దానివల్ల మేము అమెరికా వెళ్ళి కొంత సంపద సృష్టించి వాటి వల్ల వచ్చాము సార్. మేము ఆల్రెడీ మీరు చెప్పింది మేము రెండు ఇంతకుముందు గవర్నమెంట్లో చేసాము. మళ్ళీ ఇప్పుడు అప్పుడు గ్రామాలను అడాప్ట్ చేసుకోమన్నారు, ఇప్పుడు మీ ఇండివిజువల్ కుటుంబాలను అని చెప్తున్నారు. మీ తరపున మా విజయానంద్ గారి గారితో మాట్లాడి మా విలేజ్ మొత్తం ఉప్పలపాడులో ఉన్న అన్ని బంగారు కుటుంబాలను దత్తత చేసుకుంటున్నాము. ప్లస్ సారు వాళ్ళ విలేజ్ అయ్యవారిపల్లిలో అన్ని కుటుంబాలు చేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ కలెక్టర్ గారు చెప్పినట్టు ఎడ్యుకేషన్ సపోర్ట్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ వాటికి సంబంధించిన మొత్తం ప్రోగ్రామ్స్ కూడా అడాప్ట్ చేసుకుంటాం sir.
ఒక ఒక ఎన్ని కుటుంబాలు చేసుకోగలుగుతారు?
But thank you so much. ఆల్మోస్ట్ ఈ రెండు కలిపి మాకు ఆ క్వాలిఫికేషన్ ప్రకారం రెండు వందల యాభై దాకా ఉన్నాయి సార్. ప్లస్ ఇక్కడ నేను ఒక కోటి రూపాయల దాకా ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్కి ఆల్రెడీ ప్రామిస్ చేశాము. బట్ ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో అంటే మీ నేను చేయగలం సార్. మీరు తీసుకొస్తే క్వాలిఫికేషన్ కరెక్ట్గా ఉంటే I can continue to do that sir. Ten ఇయర్స్లో చెప్పండి.
అట్లా కాదు, నేనేమంటానంటే కాన్సెప్ట్ నా ఉద్దేశం ఆ కుటుంబాలకి ఒక అసెట్స్ అండ్ లైబిలిటీస్ తీసుకొని ఒక విజన్ తయారు చేసి short term, medium term, long టర్మ్లో మనం ఏం చేయగలుగుతాం. మన కుటుంబం మారిగా పైకి తేలేకపోవచ్చు, కానీ మన తర్వాత అయినా వాళ్ళు వచ్చేట్టుగా మనం చేయడం. ఒకవేళ కొంతమంది మిరాకిల్స్ ఉంటారు, తెలివితేటలు ఉంటాయి, ఒకసారి పైకి వస్తే ఆకాశం అద్దుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ దాన్ని మీరు
సో నేను బాబు బుక్ ఇవ్వమ్మా ఇక్కడ తీసుకుని సార్.
దాన్ని మీరు స్టిమ్యులేట్ చేయాలి.
సార్ ఇది మొత్తము మా విలేజ్ డెవలప్మెంట్కి మీరు చేసిన మీరే ఇచ్చారు సార్ ఈ అవార్డు. మా విలేజ్ వాళ్ళని తీసుకొచ్చి నేను ఇన్ఫ్యాక్ట్ అప్పుడు విజయానంద్ గారు, మీరు గ్రామ సర్పంచ్ అందరూ ఉన్నారు సార్, మోడల్ విలేజ్ ఇచ్చారు. In fact I can tell you with assurance sir, this is the first three sixty degrees well developed village sir. మీరు అన్నట్టు ఆ స్కిల్ డెవలప్మెంట్లో నేను మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ని ఇక్కడ ట్రైన్ చేసి వాళ్ళందరికీ జాబ్స్ ఇప్పించాము సార్. ఇది కాకుండా నేను ఆల్వేస్ థర్టీ పర్సెంట్ మా ఎంప్లాయీస్ అందరూ కూడా సోషల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళని తీసుకొచ్చి ట్రైన్ చేసి జాబ్స్ ఇస్తున్నాం సార్ మా కంపెనీస్లో కూడా. మీరు మొత్తం మీరు చెప్పిన వెల్ రౌండెడ్ ఆ ఇరవై నాన్ నెగోషియబుల్స్ ప్రకారం అన్నీ చేశాం సార్. అది
No, I'm very happy. Manohar Reddy గారు చాలా మంచి పని చేశాడు. ఒక ఊరిని అడాప్ట్ చేసుకొని ఒక మోడల్ విలేజ్గా తయారు చేశాడు. దీనికి వారిని అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. మన వారికి ఇవ్వగలిగింది ఇదే ఒక గౌరవం, ఒక గుర్తింపు, ఒక రికగ్నిషన్ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రెండు మూడు ఊర్లలో ఈ మూడు గ్రామాల్లో ఎంతమంది ఉంటే ఎంతమందిని అడాప్ట్ చేసుకొని వాళ్ళందరినీ మీరు ఒక స్టేజ్ తీసుకొచ్చే వరకు మీ బాధ్యత.
చేసుకోగలుగుతాం సార్ తప్పకుండా. గూడెం చెరువులో కూడా ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తాం సార్ తప్పకుండా. కుటుంబాల
ఎంతమంది ఇక్కడ?
సార్, మొత్తం నూట నలభై కుటుంబాలు ఉన్నాయి సార్. దాంట్లో ముప్పై ఆరు కుటుంబాలు ఆ, ఆ, ఆర్థిక సాయం ఎడ్యుకేషన్ కొరకు, తర్వాత ఎంప్లాయ్మెంట్ కొరకు ఉన్నారు సార్. వారందరినీ వీరు అడాప్ట్ చేసుకుంటున్నారు సార్. అది
నేను అట్టు కాకుండా ఆ కుటుంబాలు కుటుంబాలు చేసుకోగలిగితే ఒకరు కానీ ఇద్దరు కానీ, Then easy అయిపోతుంది మనకు.
Yes sir. Yes sir sir
హోలిస్టిక్గా అప్రూవ్ చేద్దాం.
అట్లానే సార్. సార్ ఎస్ సార్.
వన్ టైం కాకుండా హోలిస్టిక్గా చేస్తే నేను కూడా మెజర్ చేయడానికి ఈజీగా ఉంటుంది, బాధ్యతగా ఉండి చేద్దాం.
అట్లానే సార్. అట్లానే sir. Thank you.
But I'm I'm very sure sir this program is going to become very successful. Last time చేశారు, మళ్ళీ కూడా అవుతుందని ఆశిస్తున్నాను. ఈ అమ్మాయి పేరు నాకు పంపించినప్పుడు దీవెన తక్కెలన్నారు. అది చంద్రబాబు గారి దీవెనమ్మ, మేమందరం మీ వెనకలున్నాం. Thank you.
Thank you thank you.
Sir. Sir నాకు చిన్న కోరిక, నేను ఎస్ఐ కావాలని కోరుకుంటున్నాను. నేను ఎస్ఐ అయ్యేంత వరకు నా ఎడ్యుకేషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఇలా మార్గదర్శి అయ్యి నేను ఒక పది కుటుంబాలకి మేలు చేయాలని నేను హామీ ఇస్తున్నాను సార్. ఖచ్చితంగా నాది నేను ఖచ్చితంగా ఎస్ఐ కావాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నేను కూడా సేవ చేయాలని కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా అమ్మా, నీ సంకల్పం నెరవేరుతుంది. గట్టిగా కష్టపడు, ఆయన అండగా ఉంటాడు. ఏం కావాలన్నా చేసే బాధ్యత మాది. పైకి వచ్చే కార్యక్రమానికి చక్కగా కష్టపడు, నువ్వు అవుతావు, తప్పకుండా అవుతావు. I wish all the best. Good luck అమ్మా. దేవుని thank you Devuni, thank you అమ్మా. గుడ్ లక్, ధైర్యంగా ఉండు. చెప్పమ్మా, నువ్వు మాట్లాడమ్మా.
సారు గారికి నమస్కారాలు. నా పేరు నాగమ్మ, మా భర్త పేరు వచ్చేసి లక్ష్మయ్య, మా మామ పేరు వచ్చేసి నాగయ్య, మా అత్త పేరు బాలమ్మ. నాకు ఇద్దరు పిల్లోళ్ళు సార్. పిల్లోని పేరు వచ్చేసి శివకుమార్, పాప పేరు వచ్చి శిరీష. మేము రోళ్ళు చేస్తాం సార్, వడ్డవాళ్ళం.
ఏం చేస్తారమ్మా పిల్లలు?
రో పిల్లలు స్కూల్కి పోతారు సార్.
ఏ ఏ క్లాస్ అమ్మా?
పద నాలుగో తరగతి సార్ పిల్లోడు.
ఇద్దరు.
ఒక పాప వచ్చేసి ఎనిమిది నెలలు పాప సార్.
ఓకే అమ్మా, ఓకే
పిల్లోడు వచ్చేసి పది సంవత్సరాలోడు, నాలుగో తరగతి చదువుతాడు సార్.
ఓకే అమ్మా.
మేము రోళ్ళు ఇబ్బందిగా ఉంది సార్, రోళ్ళు తయారు చేస్తామా. ఇప్పుడు గ్యాండ్రు మిక్సీ వచ్చిన దానివల్ల చాలా పడిపోయింది సార్. ఇంట్లోకి ఒక ఒక రూపాయి కూడా రాదు సార్.
అవును.
అందువల్ల మమ్మల్ని గుర్తిస్తారని వచ్చినాం సార్.
డబ్బులు పడిందమ్మా పదహైదు వేలు వచ్చింది.
పడింది సార్, ఆ తల్లికి వందనం పడింది సార్.
ఓకే అమ్మా. మీ ఇంట్లో నువ్వు, మీ పిల్లలు ఇంకెవరు ఉంటారమ్మా?
అత్త మామ ఇద్దరు పిల్లోలు, నేను సార్ భర్త.
అత్త మామ ఏం చేస్తారమ్మా?
అత్త మామ కూడా రోళ్ళే చేస్తారు సార్. మా అత్త నేను వచ్చేసి రోళ్ళు రావు సార్. మామ మా మామ మా భర్త మటుకు చేస్తారు సార్ రోళ్ళు.
గ్యాస్ వస్తూ ఉందమ్మా మీకు?
గ్యాస్ పెట్టలేదు సార్, మేము గ్యాస్కి పెట్టలేదు సార్, పొయ్యి మీదనే చేస్తాం సార్ వంట.
పెట్టలేదా? ఎందుకమ్మా గ్యాస్ ఇస్తున్నాం కదా, తీసుకో కదా.
రేషన్ కార్డు వచ్చేసి ఈ మధ్య ఒక నాలుగు సంవత్సరాల కిందనే వచ్చింది సార్.
అంతమునుపు తీసుకోలేదా నువ్వు?
తీసుకోలేదు సార్, ఇకమైనా పెట్టాలి సార్ గ్యాస్కి.
ఇప్పుడు ఈ నెలలోనే పెట్టి గ్యాస్ ఇస్తారు నీకు ఉచితంగా.
సరేలే సార్.
నువ్వు గ్యాస్ స్టవ్ తీసుకోగలుగుతావా లేకుంటే ఆయనకి ఇవి చెప్తారు. వారికి ఇవ్వండి, మైక్ ఇవ్వండి.
హలో మైలవరం హలో సార్ నమస్కారం.
చెప్పమ్మా, గట్టిగా దగ్గర పెట్టుకోమా, గట్టిగా మాట దగ్గర పెట్టుకోండి, మాట్లాడండి.
మైలవరం మండలంలో చిన్న వినతుల హలో హలో మైలవరం మండలంలో చిన్న వినతుల గ్రామంలో నేను ఒక రైతు కుటుంబంలో పుట్టి ముప్పై సంవత్సరాల కింద హైదరాబాద్కి వెళ్ళాను సార్. హైదరాబాద్కి వెళ్ళి కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేసుకొని దగ్గర పదిహేను కుటుంబాలను మా రిలేటివ్స్ కానీ దగ్గర వాళ్ళందరూ తీసుకెళ్ళి ఆర్థికంగా చేశాను. అక్కడ ఒక ముగ్గురు పిల్లలను కంటిన్యూగా ఎనిమిది సంవత్సరాలు చదివిస్తున్నాను సార్. ఇప్పుడు నాగరత్నం కావాల్సిన వాళ్ళ పిల్లల ఎడ్యుకేషను, విద్య, హెల్త్, వాళ్ళ భర్తకు ఆటో కావాలని అడిగారు, అవి కూడా నేను ఇప్పించేందుకు ఉన్నాను సార్. అలాగే ఇంకో పది కుటుంబాలు కూడా నాకు ఎవరైనా అపాయింట్ చేస్తే నేను వాళ్ళకు ఏం కావాలన్నా సపోర్ట్ చేస్తాను సార్.
నేను కలెక్టర్ చెప్తానమ్మా, మీరందరూ కూడా
అట్లా సార్ కలెక్టర్ సార్తో మేము మాట్లాడుకొని చేస్తూ వస్తాను సార్,
అదేమా, ఒకప్పుడు నేను ఒక విజన్ పెట్టుకొని పనిచేశాను.
చేస్తాం.